మె గ్రంథము పదమూడవ అధ్యాయం తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము కలవాడము అపహాసకుడు గద్దింపునకు లోబడడు నోటిఫలము చేత మనుషుడు అనుభవించును విశ్వాస విశ్వాసఘాటకులు బలత్కారము చేత నశించుకు తన నోరు కాచుకొనవాడు తను కాపాడుకును ఊరకొనక మాటలాడువాడు తనకు నాశనము తెచ్చుకొను సోమరి ఆశపడును గాని వాని ప్రాణమునకేమీ దొరకదు శ్రద్ధ గల వారి ప్రాణము పుష్టిగా నుండును నీతి మంతునికి కళ్ళ మాట అసహ్యం భక్తిహీనుడు నిందించుచూ అవమానపరచును యథార్థవంతునికి నీతియే రక్షకం భక్తిహీనత పాపులను చెరిపివేయి ధనవంతులమని చెప్పుకొనిచూ లేమిని గలవారు కలరు దరిద్రులమని చెప్పుకొనిచూ బహుధనము గలవారు కలరు ఒకని ప్రాణమునకు వాని ఐశ్వర్యము ప్రాయచిత్తము చేయను దరిద్రుడు బెదిరింపు మాటలు వినడు నీతిమంతుల వెలుగు తేజరిల్లును భక్తిహీనుల దీపము ఆరిపోవును గర్మము వలన జగడమే పుట్టును ఆలోచన వినువానికి జ్ఞానము కలుగును మోసము చేత సంపాదించిన ధనము క్షీణించిపోవు కష్టము చేసి కూర్చుకొనివాడు తన ఆస్తిని వృద్ధి చేసుకుంది కోరిక సఫలము కాకుండా చేత హృదయం నొచ్చును సిద్ధించిన మనోవాంఛ జీవవృక్షం ఆజ్ఞను తిరస్కరించువాడు అందువలన శిక్షను ఆజ్ఞ విషయమే వైభక్తులు గలవాడు లాభము పొందు జ్ఞానుల ఉపదేశము జీవపు ఊట అది మరణపాసములలో నుండి విడిపించును సుబుద్ధి దయను సంపాదించింది విశ్వాస ఘాటుల మార్గం కష్టము వివేకులందరూ తెలివి కలిగి పని జరుపుకుంటు బుద్ధిహీనుడు మూర్ఖతను వెల్లడిపరుచును దుష్టుడైన దూత నాకు లోబడు నమ్మకమైన రాయబారి ఔషధము వంటివాడు శిక్షను ఉపేక్షించు వానికి అవమానము దారిద్రతలు ప్రాప్తించును గర్జింపును లక్ష్యపెట్టువాడు గణతను ఆశ తీరుట ప్రాణమునకు తీపి చెడుతనమును వెడుచుట మూర్ఖులకు అసహ్యము జ్ఞానుల సహవాసము చేయివాడు జ్ఞానము గలవాడవును మూర్ఖుల సహవాసము చేయివాడు చెడిపోవును ఈడు పాపులను తరుమును నీతిమంతులకు మేలు ప్రముగా వచ్చును మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తి కర్తలుగా చేయను పాపాత్ముల ఆస్తి నీతిమంతులకు ఉంచబడును వీధను చేద్రపరచు క్రొత్త భూమి విశా విస్తారముగా పండును అన్యాయము వల్ల నశించి వారు కలరు బెట్టము వాడని వాడు తన కుమారునికి విరోధి కుమారుణ్ణి ప్రేమించి వాడు వాళ్ళని శిక్షించను నీతిమంతుడు ఆకలి తీరా భోజనము చేయను భక్తిహీనుల కడుపునకు ఏమి కలుగును ఆమె